వేటాడి మరీ పట్టుకున్న ఏసీబీ అధికారులు. మరణ ధ్రువపత్రానికి తొంభై వేల డిమాండ్. ఏసీబీకి చిక్కిన వీఆర్ఓ తహసీల్దార్ కూడా. మరణ ధ్రువపత్రం కోసం లంచం డిమాండ్ చేసిన వీఆర్ఓ తహసీల్దార్లను ఏసీబీ అధికారులు వలపన్ని మరీ పట్టుకున్నారు. వెంటాడి వేటాడి మరీ పట్టుకున్నారనమాట. ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఏసీబీ డీఎస్పీ శిరీష తెలిపిన వివరాల ప్రకారం ఇక్కడ దొడ్డవరం గ్రామానికి చెందిన వల్లెపు అంజమ్మ ఆరు నెలల క్రితం బ్రెయిన్ స్ట్రోక్తో హైదరాబాద్లోని ఆసుపత్రిలో మరణించారు. ఆమె పేరిట ఉన్న ఆస్తులను తన పేరుపై మార్చడానికి భర్త వల్లెపు అంకమ్మ రావుకు మరణ ధ్రువపత్రం అవసరమైంది. చికిత్స చే వేయించి అంటే చికిత్స చేయించిన ఆసుపత్రిలో సంప్రదించిన ఫలితం లేకపోవడంతో స్థానిక వీఆర్ఓ కొప్పుల అంకమ్మరావును సంప్రదించారు. లేటు మరణ ధ్రువపత్రం ఇచ్చేందుకు వీలు వీలుందంటూ అతడు నాలుగు లక్షలు డిమాండ్ చేశారు. చివరకు తొంభై వేలకు ఒప్పందం చేసుకున్నారు. ఈ క్రమంలో తహసీల్దార్ సుజన్ కుమార్తోను కుమార్తోను కూడా వీఆర్ఓ ఫోన్లో మాట్లాడారు. ఈ క్రమంలో బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించారు. వీఆర్ఓ లంచం తీసుకుంటుండగా వారు పట్టుకున్నారు. కేసుకు సంబంధించి తహసీల్దార్ సుజన్ కుమార్, వీఆర్ఓ కొప్పుల అంకమ్మలను కూడా అదుపులోకి అయితే తీసుకున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే వెంటాడి వేటాడి మరీ పట్టుకున్నారన్నమాట ఈ ఉద్యోగులందరినీ కూడా. ఒక్కసారిగా ఇలాగ చేయడం వల్ల ఏకంగా ఒక్క డెత్ సర్టిఫికేట్కి తొంభై నాలుగు లక్షలు ఏంటని చెప్పేసి ఒక్కసారి అయితే షాక్ అయితే తగులుతుంది మొత్తం అందరికీ. మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి షాక్ అయితే ఇచ్చారు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.